రాష్ట్ర అభివృద్ధిపై ప్రతిపక్షాలకు అవగాహన లేదన్నారు వైసీపీ ప్రధాన కార్యదర్శి Sajjala Ramakrishna Reddy. చంద్రబాబు హయాంలో డ్వాక్రా రుణాలను రద్దు చేయలేదన్నారు. సున్నా వడ్డీ రుణాలను ఆపేశారంటూ మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వం వచ్చాక మహిళలకు, యువతకు స్వయం ఉపాధి కార్యక్రమాలను ప్రోత్సహించామన్నారు. పేదలు వారి కాళ్ల మీద వారు నిలబడేలా ప్రభుత్వం అండగా నిలిచిందన్నారు. ఓ పక్క సంక్షేమ పథకాలు అమలు చేస్తూనే అభివృద్ధిని పరుగులు పెట్టించామన్నారు. దేశ జీడీపీలో ఏపీ వాటా 4.82% పెరిగింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు సజ్జల.
డ్వాక్రా మేము వచ్చేసరికి కునారిల్లిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసరికి అసలు లేదు. సో వడ్డీ అసలు మొత్తం రుణం అది డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తానన్న చంద్రబాబు నాయుడు ఏదైతే చేయలేదో సున్నా వడ్డీ కూడా ఆపేశాడు. 3 లక్షల వరకు ఇచ్చే సున్నా వడ్డీ స్కీమ్ ఏది ఉందో అది కూడా ఆపేశాడు. ఆయన ఇవ్వంది కూడా మేము ఇవ్వాల్సి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఇవ్వాల్సి వచ్చింది. వాళ్ళ స్వయం ఉపాధి వాటిని ఎంకరేజ్ చేస్తున్నాం. అలాగే చేయూత సంవత్సరానికి ఇచ్చే 18,750 దాన్ని ఎంకరేజ్ చేసి దానికి తోడుగా బ్యాంక్ లోన్ ఇప్పిస్తే 75,000 రూపాయలు వస్తే వాళ్ళు స్వయం ఉపాధికి ఏదైనా పాడి పశువులు తీసుకోవడము లేదా కిరాణా కొట్లు కానీ యాక్టివిటీ రకరకాల డిజైనింగ్ ఏదో వాళ్ళ యాక్టివిటీకి పెట్టుకుంటే దానికి సపోర్టింగ్ ఇవ్వడంలో గవర్నమెంట్ హ్యాండ్ హోల్డింగ్ చేసింది. 16 లక్షల మంది చేయూత కింద వచ్చిన వాటితో ఎకనామిక్ యాక్టివిటీ స్టార్ట్ చేశారు, స్వయం ఉపాధి ఏదో ఒకటి. డైరీ ఎంకరేజ్ చేయడానికి అమూల్ తీసుకొస్తే ఈరోజు దాదాపు 4,700 విలేజెస్లో 4 lakh పైన ఫార్మర్స్ అమూల్తో టైఅప్ అయ్యారు. They are getting వాళ్ళకు వచ్చే పాల ధర దాదాపు దీనివల్ల 15 రూపాయలు పైగా 20 రూపాయలు దాకా పెరిగింది. పోటీ వచ్చినందువల్ల ప్రైవేట్ వాళ్ళు పెంచారు. ఇందులో 1,00,000 మంది మళ్ళీ మహిళలు ఉన్నారు. మన రాష్ట్రం వాటా అందుకే 14-19 మధ్య అంటే టీడీపీ ఉన్నప్పుడు 4.47 ఉంటే మా ఈ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 19 నుంచి ఇప్పటి వరకు 4.82కు పెరిగింది. అప్పుడు 4.47 ఉంటే 4.82కు పెరిగింది. ఇది డెవలప్ కాకపోతే, గ్రోత్ కాకపోతే, డెవలప్మెంట్ లేకపోతే, ఇది మేము ఇస్తున్నవి కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఫిగర్సే. మరి ఏమవుతుంది? మరి సాధ్యం ఎట్లయింది? మధ్యలో కోవిడ్ 2 ఏళ్ళు ఉండింది.